Hi viewers, welcome to Aadhan. Marokonam నేను Prasad. ప్రెస్ మీట్ పెట్టి మరీ సెల్ఫ్ గోల్ వేసుకున్న మాజీ మంత్రి vidadala Rajini. విషయం ఏంటి అంటే, గత కొన్ని రోజులుగా vidadala Rajini ఏ విధంగా అవినీతి అక్రమాలు చేశారు అని చెప్పేసి విజిలెన్స్ అధికారులు దీనిపైన దర్యాప్తు చేయటం, ఆ తర్వాత ప్రభుత్వానికి నివేదిక అందించడం, ప్రభుత్వం ఏమో ఏసీబీ వాళ్ళకి ఆదేశాలు జారీ చేసింది, ఇక కేసు నమోదు చేయండి అని చెప్పేసి. సో నిన్న ఆవిడ పైన ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఏ1గా vidadala Rajini గారు, A2గా జాషువా, A3గా గోపి తన మరిది, A4గా తన పిఏ అయినటువంటి దొడ్ల రామకృష్ణ. ఇది పరిస్థితి. అయితే ఏ కేసుకు సంబంధించిన అంశం అంటే, ఆల్రెడీ నిన్న కూడా మనం దీనిపైన వీడియో చేసాం. ఏదైతే శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళని బెదిరించి భయపెట్టి కొంత సొమ్ముని తీసుకున్నారు అని చెప్పేసి, అఫ్కోర్స్ 5 కోట్లు డిమాండ్ చేసి 2 కోట్ల 20 లక్షల రూపాయలు తీసుకున్నారని, 2 కోట్లేమో తన ఖాతాకి, మిగతా 20 లక్షలేమో 10 లక్షలు సదరు ఐపీఎస్ జాషువాకి, మరో 10 లక్షలేమో రామకృష్ణ పిఏకి. సో ఆ విధంగా ఆయన అని చెప్పేసి అక్కడ దర్యాప్తులో తేలింది, అంటే విచారణలో తేలింది. దాన్ని ఏదైతే ఏసీబీకి సిఫారసు చేసింది ప్రభుత్వం. ఇంతవరకు బాగానే ఉంది కదా. దీనికి సంబంధించి మరి కౌంటర్ అనుకున్నారో ఏమనుకున్నారో ప్రెస్ మీట్ పెట్టారు vidadala Rajini గారు. ఆ ప్రెస్ మీట్లో ఎక్కడా కూడా ఈ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్కి సంబంధించి కానీ దాని పేరు కూడా ఎక్కడ ప్రస్తావించాల. ఆవిడ ప్రధానంగా ఏంటి అంటే, నా పైన కక్షపూరితంగా కేసులు పెడుతున్నారు, దీని కారకులు ఎవరు అంటే నరసరావుపేట ఎంపీ అయినటువంటి లావుకృష్ణదేవరాయలు గారు. సో ఎందుకు లావుకృష్ణదేవరాయలు గారు ఈవిడిని టార్గెట్ చేశారు అని అంటే, వీరిద్దరూ గతంలో అంటే గత ప్రభుత్వంలో ఆయనేమో వైసీపీ ఎంపీని, ఈవిడ వైసీపీ ఎమ్మెల్యేని. సో ఈవిడ చిలకలూరుపేట, ఆయన నరసరావుపేట. ఆఫ్కోర్స్ ఈ చిలకలూరుపేట నియోజకవర్గం కూడా నరసరావుపేట పార్లమెంటరీ కిందే వస్తుంది. సో వీళ్ళిద్దరి మధ్య ఉన్న అంతర్గత పోరు, మరి ఆ అంతర్గత పోరు ఎందుకు మొదలైంది ఎవరికి తెలియదు. సో సాధారణంగా చిలకలూరుపేట నియోజకవర్గం vidadala Rajini రాకముందు ఎవరి చేతిలో ఉండేది వైసీపీకి? మర్రి రాజశేఖర్. సో మర్రి రాజశేఖర్ని సముదాయించి మరీ విడదల రజనికి టికెట్ కేటాయించింది వైసీపీ. సో దానికి మరలా వెనకాల ఎవరున్నారు ఏంటి అవన్నీ వేరే విషయాలు. సో ఎట్టకేలకు vidadala Rajini టికెట్ ఇచ్చారు. మరి మర్రి రాజశేఖర్ ఏమవ్వాలి? ఆయన సాక్రిఫైస్ చేసినట్లేగా, సరే చేశారు. ఇప్పుడు మర్రి రాజశేఖర్ ఎపిసోడ్ కూడా ఎందుకు వచ్చిందంటే, లావు కృష్ణదేవరాయలకి మర్రి రాజశేఖర్కి మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో ఆ విధంగా వాళ్ళిద్దరి మధ్య సన్నిహిత సంబంధాలు ఉంటే మర్రి రాజశేఖర్కి ఏమైనా సరే లావు కృష్ణదేవరాయలు సపోర్ట్ చేస్తే అది విడదల రజనికి నచ్చకపోవడం. సో ఈ విధంగా ఏదైనా సరే అంతర్గత పోరు అనేది వాళ్ళ మధ్య మొదలై ఉండొచ్చు.
అయితే ఇక్కడ vidadala Rajini గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడింది ఏంటి అంటే, 2021లోనే నా ఫోన్ నెంబరు ట్యాపింగ్ చేయించారు పోలీసుల ద్వారా, వాళ్ళకి లంచాలు ఇచ్చి మరీ. సో అంత నా ప్రైవేట్ లైఫ్ని టచ్ చేయవలసిన అవసరం ఏంటి లావుకృష్ణదేవరాయలు గారికి? సో ఇప్పుడు కూడా నేను మాట్లాడకూడదు అసలు యాక్చువల్లీ, ఇప్పుడు దాకా ఏది వైసీపీ ఇంటిగ్రిటీ పోతుంది అని చెప్పేసి ఇంకా చెప్పుకొచ్చారు. వైసీపీకి మరి ఆ ఇంటిగ్రిటీ ఏ విధంగా ఉందో, ఏ తరహాలో ఉందో, ఆ పార్టీ పరుగు పోకూడదు అనే ఉద్దేశంతో ఆవిడ ఈ విధమైన అంశాలన్నీ కూడా బయట పెట్టకుండా ఉన్నాను అని చెప్పేసి ఇప్పుడు కూడా చెప్పకూడదు అని అంటున్నారు. అంటే ఇంకా చెబితే ఇంకా ఏమైనా బయటకు వస్తే ఏంటి అర్థం కావట్లా. ఇప్పుడు ఈవిడికి టార్గెటెడ్గా మాట్లాడారు, లేకపోతే కాల్ డేటా చేశారంటే ఆషామాషి వ్యవహారం కాదు, అది పెద్ద క్రైమ్ కిందనే పరిగణించాలి. అటువంటి దాన్ని కూడా ఈవిడ ఎందుకని క్షమించాలి? సో అంటే ఈవిడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా ఏదో ఉంది, ఈవిడ గట్టిగా మాట్లాడితే ఖచ్చితంగా అవి కూడా బయటకు వస్తాయేమో. సో ఇప్పుడు ఈవిడ సరే ఏం మాట్లాడకుండా ఉంటే మరలా సైలెంట్గా ఉంటే ఇబ్బంది అని ఏదో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి అన్నట్లుగా సో ప్రెస్ మీట్ పెట్టి ఈవిడ పైన ఏదైతే కాల్ డేటా నిఘా పెట్టారో అంతవరకు మాత్రమే చెప్పారు. కానీ వాస్తవంగా ఏంటి అంటే లావు కృష్ణదేవరాయలు గారికి సంబంధించిన కాల్ డేటాలు కూడా ఈవిడ గతంలో చేశారు. సో ఇరువురికి సంబంధించిన తప్పులు ఉండడంతో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ఇద్దరినీ కూడా మందలించారు అన్నట్లుగా వార్త. అయితే అసలు ఈవిడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పవలసింది దేని గురించి, క్లారిఫై ఇవ్వాల్సింది దేని గురించి అంటే, ఇప్పుడు లావు కృష్ణదేవరాయలు గారు అప్పుడు కాల్ డేటా గురించి ఇదంతా కూడా అంటే ఈవిడ చెప్పింది దాని ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి లావు కృష్ణదేవరాయలు గారిని నువ్వు ఎలా ఎలా చేస్తావని చెప్పేసి అంటే ఇంకా ఆయన తలదించుకుని వెళ్ళిపోయారు. దాని రివెంజ్ పరంగా ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నారు అన్నట్లుగా ఈవిడ ఉద్దేశం అయ్యి ఉండొచ్చు. అసలు ఎవరైనా నమ్ముతారా? అలా చెయ్యాలి అనుకుంటే కూటమి అధికారంలోకి వచ్చి ఇది 10వ నెల, 10 నెలల దాకా ఎందుకు వెయిట్ చేయాలి లావు కృష్ణదేవరాయలు గారు? ఒకటి. రెండు, ఈవిడ ఈ కాల్ డేటాకు సంబంధించిన ఇన్ఫర్మేషను ఇప్పుడు కూడా నేను బయట పెట్టేదాన్ని కాదు, ఇంటిగ్రిటీ కోసం అది ఇది అని చెప్పేసి అంటున్నారు కదా. కనీసం ఆయన పార్టీ మారినప్పుడన్నా చెప్పాలి కదా. పార్టీ మారినప్పుడన్నా చెబితే మరలా రాజకీయం కోసం నేను రాజకీయం చేయకూడదు అనుకుంటున్నాను అందు గురించే అంటున్నారు. రాజకీయ నాయకులు రాజకీయం చేయకుండా ఏం చేస్తారు మరి? రాజకీయ నాయకులు అంటేనే అది కదా. నేను రాజకీయం చేయకూడదు, రాజకీయ నాయకులు రాజకీయం చేయకుండా అవినీతి అక్రమాలు చేశారనుకోండి, అదే పెద్ద తలనొప్పి అయిపోద్ది. సో ఇప్పుడు ఈ యొక్క లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళని డబ్బులు డిమాండ్ చేసినట్లుగా కానీ ఎక్కడైనా సరే ఒక సాక్ష్యాధారం అన్నా ఉందా? నేను ఏ ఒక్కరి దగ్గర రూపాయి తీసుకోలేదు అన్న కన్నాకండిగా బలంగా ఏమైనా సరే ఆవిడ చెప్పగలిగారా? లేదు. ఎందుకంటే 2021, 22 ఆ సంవత్సరాల్లోనే ఈవిడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకటి కాదు రెండు కాదు చాలా అవినీతికి సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయని అప్పట్లోనే చాలా వార్తలు వచ్చాయి.
సో ఒక విషయం కూడా నా దాకా ఒక వార్త అప్పట్లో వచ్చింది 2022లో, కానీ కొంచెం నాకు డౌట్ ఉండే, క్లారిటీ లేదు, 100% కన్ఫర్మేషన్ లేక ఎందుకులే అని చెప్పేసి దాన్ని నేను పబ్లిక్ కూడా చెప్పలే. సో నాకు ఏమాత్రం 1% డౌట్ ఉన్నా సరే దాన్ని మాత్రం పబ్లిక్కి చెప్పను, 100% కన్ఫర్మేషన్ అయితేనే చెప్తాను. సో ఆ విధంగా అప్పట్లో చాలా ఎలిగేషన్స్ వచ్చినాయి. సో ఆ ఎలిగేషన్స్ అన్నీ కూడా రాంగు, ఏ ఒక్కటి లేదు, నేను రూపాయి కూడా లంచం తీసుకోలేదు, రూపాయి అవినీతికి పాల్పడలేదు, ఏ ఒక్కరిని రూపాయి డిమాండ్ చేయలేదు. డిమాండ్ చేయలేదంటే ఈవిడ డైరెక్ట్గా మాట్లాడరు, నాకెవరో తెలియదు అది ఇది అంటే కుదరదు. ఈవిడంటే ఈవిడ టీము, ఈవిడ అనుచరులు, ఈవిడ పిఏనో ఎవరు ఏం చేసినా కానీ అదంతా కూడా విడదల రజనీకే వర్తిస్తుంది. ఇప్పుడు ఆ నియోజకవర్గ పరిధిలో ఎవరికి ఏం జరిగినా సరే ఆవిడదే కదా బాధ్యత. అట్లాగే ఎవరైనా సరే అవినీతి అక్రమాలకు పాల్పడినా సరే ఆవిడదే బాధ్యత అవుద్ది. ఈవిడ ప్రమేయం లేకుండానో వాళ్ళందరూ వాళ్ళు దందాలు చేస్తున్నారు అనుకుందాం పోనీ ఆవిడ చెప్పినట్లుగా. ఒకవేళ అలాగే జరిగితే ఈవిడేం చేస్తున్నట్లు మరి? ఈవిడ పేరు చెప్పుకునే దందాలు చేస్తున్నారు అనుకుందాం పోనీ, అప్పుడు ఈవిడేం చేయాలి? నాకు సంబంధం లేదని అంటారా, లేకపోతే వాళ్ళ మందలిస్తారా, లేకపోతే వాళ్ళని కూడా చట్టానికి అప్పచెప్తారా? సో నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదో నాదేం తప్పు లేదు అది ఇది, పైగా ఇక్కడ మరలా కులం, మరి ఇదేం జబ్బు అర్థం కావట్లా. ప్రధానంగా ఏంటంటే నేను ఒక బీసీ మహిళనే, అవినీతి చేసేటప్పుడు కానీ ఎదుటి వాళ్ళని అటాక్ చేసేటప్పుడు కానీ కులాలకు గుర్తురావు, మహిళలు అనే విషయాలు గుర్తురావు. అసలు బీసీని మహిళని అన్నప్పుడు అసలు ఏమి చేయమాకండి. అదేమిటి అంటే అన్నిట్లో ఉంటారు, అన్నిట్లో ఉన్నప్పుడు అన్నీ సమానంగానే ఉంటాయి. నేను బీసీని నేను మహిళని అనాల్సిన అవసరమే లేదు. ఆ జోగి రమేష్ కూడా అంతే, తిట్టేటప్పుడే ఇష్టానురీతిగా తిట్టేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఏదైతే అగ్రిగోల్డ్ భూములు స్కాములు చేశాడని చెప్పేసి అప్పుడు అరెస్ట్ చేస్తే గౌడ కులస్తులందరి పైన ఎలా చేస్తారు, ఒక బీసీ బలహీన వర్గాల వాళ్ళని ఎలా చేస్తున్నారు అని చెప్పేసి అంటాడు. దాడులు చేసేటప్పుడు, దాడులు చేయడానికి వెళ్ళేటప్పుడు, లేకపోతే బూతులు తిడతానికో అప్పుడు కార్డు కులంతో పనిలే. అప్పుడు బలహీన వర్గం వాడు అయ్యండి మరి ఎట్లా అటాకింగ్కి వెళ్తున్నావు? వాటికేం బలహీన వర్గాలు పనికిరావు. నేరానికి సామాజిక వర్గానికి సంబంధం లేదు. తప్పు చేసినప్పుడు తప్పు తప్పే. మర్డర్ చేస్తే బలహీన వర్గాల వాళ్ళు చేశారు, లేకపోతే దళిత వర్గాల వాళ్ళు చేశారు, అది మర్డర్ కింద రాదు, శిక్ష తగ్గుద్ది అని చెప్పేసి రిజర్వేషన్లు ఏం వర్తించవు ఇక్కడ. సో నేను vidadala Rajini గారు అదే చెప్తున్నారు, ఒక బీసీ మహిళని అసలు ఎవరు చెప్తున్నారు, ఎవరు ఆ స్క్రిప్ట్ రాస్తున్నారో నాకు అర్థం కావట్లే. రాజకీయాలు ఎంత నీచానికి దిగజారిపోయినాయి అంటే అక్కడ ఓ ప్రక్కన ఆ రకంగా ప్రజలను పీడిస్తాం, ఇష్టానురీతిగా వ్యాపారం చేసుకునే వాళ్ళని బెదిరించడం, ఇదంతా చేసింది కాక మరలా ప్రెస్ మీట్లు పెట్టేసి కులాలని మహిళలని తెరపైకి తీసుకొస్తే దాన్ని ప్రజలు ఉపేక్షించరు. ఇది మాత్రం గుర్తుంచుకోండి.
మీరు అధికారంలో ఉండంగా ఏం చేశారు ప్రజలకి అనేది మాత్రం గుర్తుంచుకుంటారు. మంచి చేసి ఓడిపోయాం, మంచి చేసి ఓడిపోయామంట. జగన్మోహన్ రెడ్డి గారు ఓ పాట ఎత్తుకుంటారు, ఆ పాటని వీళ్ళు ఆ చరణాలతో సహా పాడేస్తూ ఉంటారు అనమాట. అందులో వాస్తవం ఉందో ఏముందో ఏమీ తెలియదు. ఇక వాళ్ళ నాయకుడు అన్నాడు, వీళ్ళు అనేస్తారు why not 175 లాగా. మంచి చేసాం ఓడిపోయామని ఆయన అన్నాడు, వీళ్ళందరూ తగులుకున్నారు. ఇక మేము మంచి చేసాం ఓడిపోయాం, మంచి చేస్తే ఎందుకు ఓడిపోతారు? రాజశేఖర రెడ్డి గారు అప్పుడు 2004లో ఆయన పరిపాలన తీరు బాగుందని ప్రజలు మెచ్చబట్టే కదా. అఫ్కోర్స్ వేరే వేరే ఈక్వేషన్లు ఉండవచ్చు. మళ్ళీ రెండోసారి సీఎం అయింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అంత బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుపొందినాడు, రెండోసారికి వచ్చేసరికి 11 సీట్లు పడిపోతే ఇంకా మంచి చేసాం ఓడిపోయామంటే కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదే. పోనీ ఏదో నేర మార్జిన్లో ఓడిపోయామంటే అని అనుకోవచ్చు. 2014లో గెలిచిన 67 సీట్లు ఎక్కడా? 2024లో గెలిచిన 11 సీట్లు ఎక్కడా? ఇంకా మంచి చేసాం గెలిచాం, మంచి చేసాం ఓడిపోయామని చెప్పేసి ఇట్లాంటి మాటలన్నీ చెప్పి ఏదేదో మరి మ్యానిపులేట్ చేయాలి. అదేమిటి అంటే ఆ ఈవీఎంలు ఓవీఎంలు మొన్న కూడా అన్నారు vidadala Rajini గారు. ఎట్లా ఉండి అసలు చదువుకున్న వాళ్ళు మాట్లాడే మాటలేనా అవి? పోనీ ఆ మాటలు లెక్కేసుకుంటే అసలు ఈవిడికి నిన్న చిలకలూరుపేటలో ఈవిడ ప్రెస్ మీట్ చెప్తున్నారు, చిలకలూరుపేటలో మంచి ప్రజాబలం ఉందంట. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మార్చారు గుంటూరు వెస్ట్కి? నిజంగానే మంచి ప్రజాదరణ ఉంది ఈవిడికి. మరి ఆయన గుంటూరు వెస్ట్కి ఎందుకు మార్చారు ఆవిడ్ని? జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాత్రం తెలీదా బలం ఉన్నట్టు? మరి గుంటూరు వెస్ట్లో అయితే ఏమైంది? ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ప్రజలు ఒప్పుకోలే. మరలా తిరిగి వెనక్కి వచ్చారు చిలకలూరుపేటకి. సరే, వాళ్ళ అధిష్టానం తీసుకున్న నిర్ణయం అనుకోండి. మంచి ప్రజాదరణ, మంచి ప్రజాదరణ ప్రజలు చెప్పాలి, వీళ్ళు చెప్పడం కాదు. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, నిన్న ఆవిడ ప్రెస్ మీట్లో మాట్లాడిన విధానం, ఇక్కడ నేను ఎటువంటి అవినీతి అక్రమాలకైతే పాల్పడాలా అనే విషయం అయితే చెప్పలా. లావురి కృష్ణదేవరాయలు గారికి సంబంధించిన ఎపిసోడ్ 2021లో జరిగింది, ఇంకా అది ఇది టార్గెటెడ్గా చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. టార్గెటెడ్గా చేయాలి అనుకుంటే 10 నెలలు ఆగాల వీళ్ళు. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈవిడ చెప్పేదానికి అక్కడ ఆ కేసుకి మరి చెప్తున్న రీజన్స్కి ఎటువంటి సంబంధాలు లేకుండా ఉండవు. సో అందువల్లనే ఇది సెల్ఫ్ గోల్గా భావించే పరిస్థితి అయితే కనిపిస్తుందేమో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ సెల్ఫ్ గోల్ వేసుకున్న vidadala Rajini అని ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నాం దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.